చూసిందే చదువుతాం చదివిందే చెప్తాం అంతేగా అంతకంటే ఏం ఏం కదా రాజతరుణం యాక్టర్ బుక్డ్ ఆఫ్టర్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎలజెస్ అసాల్ట్ రాబరీ నార్సింగి పోలీస్ హ్యావ్ బుక్డ్ యాక్టర్ రాస్తరుణ్ అండ్ అదర్స్ ఆఫ్టర్ హిస్ ఫార్మర్ గర్ల్ ఫ్రెండ్ లావణ్య మనెపల్లి ఎలజెడ్ దట్ షీ అండ్ హర్ ఫ్యామిలీ వేర్ ఎలజెడ్లీ అసాల్టెడ్ అండ్ బై ద యాక్టర్ అండ్ హీస్ అసోసియేట్స్ ఆన్ జూన్ థర్టీ జూన్ థర్టీ అంటే అప్పుడు జూను ఒకసారి అందరూ వెనక్కి వెళ్ళి రీల్ వేసుకోండి ఇన్ హర్ కంప్లైంట్ ఫైల్ ఆన్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ లావణ్య థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ లావణ్య సెట్ దట్ షీ హాస్ బీన్ లివింగ్ విత్ తరుణ్ నెట్ విల్లా థర్టీన్ పవని బోలివాడ్ ఇది ఎక్కడో విన్నాం కదా ఒక పై సిన్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ షీ క్లెయిమ్ దట్ ఆఫ్టర్ మూవింగ్ అవుట్ ఆఫ్ మాదాపూర్ ఇన్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫాలోయింగ్ డిఫరెన్సెస్ విత్ హర్ ರಾಷ್ಟಿ ಸೆಂಟ್ ಗೋನ್ಸ್ ಮಲ್ಟಿಪಲ್ ಟೈಮ್ ಟು ಫೋರ್ಡ್ ಅಂಡ್ ಅಕಾರ್ಡಿಂಗ್ ಟು ಹರ್ ಅನ್ಐಡೆ ಸೈಡ್ ಅಸಾಲ್ಟಿ ಹರ್ ವಿತ್ ಬೆಲ್ಟ್ಸ್ ಗ್ಲಾಸ್ ಬಾಟಿಲ್ಸ್ ಲೂಟೆಡ್ ಜ್ಯೂವರಿ ಕಿಲ್ಡ್ ಹರ್ ಬೆಟ ವ್ಯಾಲ್ಯೂಬಲ್ಸ್ ಮಣಿಕಂಠ ತಂಬಡಿ తంబాడియా తంబడియా ఎలాంగ్ విత్ అబౌడ్ ఫిఫ్టీ అదర్స్ ఫోర్స్బుల్లీ ఎవిక్టెడ్ మీ దే డిస్కనెక్టెడ్ పవర్ అండ్ వాటర్ సప్లై టుక్ అవే ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ బిలాంగింగ్స్ ఇంక్లూడింగ్ ఓల్డ్ డాక్యుమెంట్స్ వెహికల్స్ ఎలక్ట్రానిక్స్ బేస్డ్ ఆన్ కంప్లైంట్ పోలీస్ రిజిస్టర్డ్ కేసు అగేన్స్ట్ రాజ్ మణికంఠ రాజశేఖర్ ఎక్సెట్రా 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 ద కేసు ఈస్ బీయింగ్ ఇన్వెస్టిటెడ్ బై మోకిలా పోలీస్ ఎర్లీ ఇన్ జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లవణ్ యా హెస్ ఫైల్డ్ అదర్ కంప్లైంట్ ఎగేన్స్ట్ రాసిదర్ ఐటార్ సింగ్ యూ పోలీస్ స్టేషన్ ఎక్యూజింగ్ హమ్ ఆఫ్ చీటింగ్ హర్ ఆన్ ద ప్రొడెక్ట్స్ ఆఫ్ మ్యారేజ్ ఇంటిమిడేషన్ అండ్ ఎక్స్ప్లాయిటేషన్ అది సాంగ్ అది దీని మీద ఏం పెద్ద కామెంట్ లక్కలేదు రాసేంత చదివాము అదే చాలు అర్థమైందా গারান চায়ে বিস্কুট